ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, బాబా మధురమైన పర్వతంలా ఉన్నారు. అలాగే పిల్లలైన మీరు కూడా మధురమైన తండ్రిని, మధురమైన వారసత్వాన్ని స్మృతి చేసి అత్యంత మధురంగా కావాలి. బాబా చెప్తున్నారు, మిమ్మల్ని మీరు సురక్షితంగా చేసుకొని మీ సర్వస్వాన్ని సురక్షితంగా చేసుకోవాలంటే దేహసహితంగా ఈ గవ్వలు అన్నింటినీ సర్వస్వాన్ని మీకు ఇచ్చేస్తాము, మళ్ళీ మీ నుండి భవిష్యత్తులో తీసుకుంటాము అని చెప్పాలి. ఈ విధానము ద్వారా మీరు సురక్షితంగా ఉంటారు. మీ సర్వస్వాన్ని బాబా తన బీరువాలో సురక్షితంగా ఉంచుతారు. ఇది సురక్షితమైన శివబాబా బ్యాంకు. మీరు బాబా రక్షణలో ఉంటూ అమరులుగా అవుతారు. మీరు మృత్యువుపై కూడా విజయం పొందుతారు. శివబాబా వారిగా అయ్యారు అంటే సురక్షితమవుతారు. ఇకపోతే ఉన్నత పదవి పొందేందుకు పురుషార్థం తప్పక చేయాలి. బాబా చెప్తున్నారు, మీరిప్పుడు భవిష్యత్తులో పురుషోత్తములుగా తయారయ్యే పురుషార్థం చేస్తున్నారు. ఈ పురుషార్థము ద్వారా నేను విష్ణు వంశానికి వెళ్తాను, శ్రీ లక్ష్మీనారాయణుల రాజ్యానికి వెళ్తాను అనే నష ఉండాలి. ఉన్నతాతి ఉన్నతుడైన సర్వశక్తివంతుడైన తండ్రి నన్ను చదివిస్తున్నారు. ఆ తండ్రి చాలా మధురమైన వారు. నేను కూడా ఆ తండ్రిని ప్రేమగా స్మృతి చేయాలి అనే లక్ష్యం ఉండాలి, అటెన్షన్ ఉండాలి. ఈ జ్ఞానరత్నాలను ఇప్పుడు ధారణ చేయటం వలన భవిష్యత్తు ఇరవై ఒక్క జన్మల వరకు పదమాపదంపతులుగా అనగా కోటాను కోట్లకు అధిపతులవుతారు. మధురాతి మధురమైన స్వభావం గల పిల్లలను చూసి తండ్రి సంతోషిస్తారు. ఈ నాటకంలో అందరూ తమ తమ పాత్రలను అభినయిస్తున్నారు. శ్రీ లక్ష్మీనారాయణులు చాలా మధురంగా ఉంటారు.
వారి రాజ్యంలోని ప్రజలు మధురమైన వారే. మందిరంలో వారిని మధురమైన దృష్టితో చూస్తారు. దేవాలయాలకు చాలా ఇష్టంగా వెళతారు. అనగా ఆ దేవతలు చాలా మధురమైన స్వభావం కలవారు. అలాగే పిల్లలు మీరు కూడా అత్యంత మధురంగా కావాలి. అతి మధురంగా అయ్యేందుకు మధురమైన తండ్రిని, మధురమైన వారసత్వాన్ని స్మృతి చేయాలి. స్వయం ఆత్మ అనుకొని తండ్రిని స్మృతి చేస్తే మీ కలహ క్లేశాలన్నీ అంతమైపోతాయి. సదా ఆరోగ్యవంతంగా సంపన్నవంతులుగా అవుతారు. ఆత్మ మధురమైతే శరీరం కూడా మధురమైనదే లభిస్తుంది. శ్రీమతంపై నడవాలి అనే నష, ఉత్సాహం పిల్లలకు ఉండాలి. బాబా చెప్తున్నారు, మీరెంత మధురంగా అవుతారో నన్ను అంత ప్రత్యక్షం చేస్తారు. నేను మీకు నెంబర్ వన్ శిక్షకుడను. కావున మీ స్మృతి చార్టును ప్రతిరోజూ నాకు చూపించాలి. వ్యాపారస్తులు వారి ఖాతా పుస్తకాలను చాలా జాగ్రత్తగా వ్రాస్తారు, లెక్క చూసుకుంటారు. అలాగే మీరు కూడా తండ్రికి మీ స్థితిగతులను రోజూ చెప్పాలి. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మిమ్మల్ని మీరే పరిశీలించుకోండి. నేను ఏ ఏ పొరపాట్లు చేస్తున్నాను, నాలో ఏ లోపాలున్నాయి అని నిజాయితీగా పరిశీలించుకోవాలి. బలహీనతలు ఉంటే ఉన్నత పదవి పొందలేను అని మీకు మీరే మీలోని భూతాలను పంపించే ప్రయత్నం చేయండి. తండ్రిని ఎంత మహిమ చేస్తూ ఉంటారో ఈ వికారాలనే భూతాలు అంతగా పారిపోతాయి. మీకు చాలా సంతోషం ఉంటుంది. బాబా చెప్తున్నారు, మీరు ఇతరుల సేవ చేయటం అనగా మీ సేవ మీరు చేసుకోవటమే. శివబాబాకేమీ సేవ చేసే అవసరం లేదు. తండ్రియే సేవ చేసేందుకు వచ్చారు. బ్రాహ్మణ పిల్లలైన మీరు చాలా విలువైన వారు. శివబాబా బ్యాంకులో మీరు సురక్షితంగా ఉన్నారు. తండ్రి రక్షణలో ఉంటూ అమరులవుతారు. మృత్యువుపై విజయం పొందుతున్నారు.
మీరిప్పుడు వీలైనంత ఎక్కువగా అంతర్ముఖులై శాంతిగా ఉండాలి. ఎక్కువగా మాట్లాడరాదు. నిజాయతీ పరులై మీలో మీరే నాలో ఏ లోపముంది అని పరిశీలించుకోవాలి. సాక్షిగా ఉంటూ మీ నడవడికను చూసుకోవాలి. భూతాలను పంపించేందుకు యుక్తులు రచించాలి. వరదానము: ప్రకృతి ద్వారా రాబోయే పరిస్థితులపై విజయాన్ని పొందుకునే పురుషోత్తమ ఆత్మాభవ. బ్రాహ్మణ ఆత్మలు పురుషోత్తములు. ప్రకృతి పురుషోత్తమ ఆత్మలకు దాసిగా ఉంటుంది. పురుషోత్తమ ఆత్మను ప్రకృతి ప్రభావం చేయలేదు కనుక ప్రకృతి అలజడి తన వైపు ఆకర్షించటం లేదు కదా అని చెక్ చేసుకోండి. ప్రకృతి సాధనాలు సాల్వేషన్ రూపంలో ప్రభావితం చేయటం లేదు కదా అని చెక్ చేసుకోండి. యోగి లేక ప్రయోగి ఆత్మల సాధన ఫలితంగా సాధనాలు స్వతహాగానే వస్తాయి. సాధన సాధనాలపై ఆధారపడదు, సాధనాలను ఆధారంగా చేసుకుంటుంది. స్లోగన్: జ్ఞానానికి అర్థం అనుభవం చేయటం మరియు ఇతరులకు అనుభవం చేయించటం. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.